ఈ టైప్ సారీస్ మీకు ఆల్ ఓవర్ వెరైటీస్ ఎట్లా కనిపిస్తుంది చూడండి. డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, చాలా బాగుంది. డిఫరెంట్ గా సూపర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఎప్పుడు ఐటమ్ ఇది కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు సారీస్ అయితే ఈ టైప్ సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. ఫాస్ట్ గా అమ్మండి, ఫాస్ట్ గా రండి, అట్లా ఐటమ్ తీసుకెళ్ళండి. సారీస్ కి బార్డర్ కూడా సూపర్ రేట్ కనిపిస్తుంది, చాలా బాగుంది. ఈ టైప్ సారీస్ కూడా సూపర్ రేట్ ఇచ్చినారు, డిఫరెంట్ గా కలెక్షన్ ఇచ్చినారు. అలాగే మీడియం రేంజ్ లో మీకు చూపిస్తున్న ఈ రోజు వీడియోలో చాలా బాగుంది ఐటమ్ అయితే మంచిగా. ఫస్ట్ ఇదే ఒక ఐటమ్ చూడండి, కుప్పడం స్టైల్ టైప్ టైప్ లో ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. సూపర్ హిట్ ఫస్ట్ రన్నింగ్ లో ఉంది ఐటమ్, గ్యాప్ బార్డర్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచి కలెక్షన్, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, సెల్ఫ్ జాకెట్ ఉంది డిఫరెంట్ గా. హాయ్ ఫ్రెండ్స్, మన షాప్ అనేది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. మనది మదీనా సర్కిల్ దగ్గర త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ హోల్సేల్ ఉంది. Sarees, dress material, readymade, top, leggings, kurtis all varieties దొరుకుతుంది. షాప్ లో వచ్చినాక అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలా, సింగిల్ పీస్ కావాలా హోల్సేల్ ప్రైస్ లో కావాలా, అట్లా ఒక్క పీస్ కావాలా హోల్సేల్ ప్రైస్ నే. రూప్ సాగర్ షాపింగ్ మాల్ కడదాన్ ఆరామ్గఢ్ దగ్గర ఉంది మన షాప్ అయితే. ఇంకొక రిటర్న్ కూడా ఉంది. టోటల్ మనది ఫోర్ బ్రాంచ్ ఉంది, ఫోర్ బ్రాంచ్ హైదరాబాద్ లో ఉంది. ఇంకా ఇది లేట్ చేయకుండా వీడియో చేస్తాను చూడండి. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేసి చూడండి, చాలా బాగుంది ఐటమ్. ఈ టైప్ సారీస్ మీకు ఆల్ ఓవర్ వెరైటీస్ ఎట్లా కనిపిస్తుంది చూడండి, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది. బనారసి అంటారు దీనికి. సారీస్ కి రేట్ చెప్పినా మీరు అట్లా అంత రేట్ అని అంటారు, చాలా తక్కువ రేట్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది. ఈ టైప్ లో బ్లౌజ్ కూడా చూడండి, చాలా బాగుంది. Fancy varieties all over saree చూడండి, డిఫరెంట్ గా ఫుల్ బనారస్ సారీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ గా ఉంది. ఎనిమిది కలర్ మ్యాచింగ్, వన్ పీస్ కి రేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, only two seventy five rupees. చాలా బాగుంది చూడండి, బెనిఫిట్ ఐటమ్ ఉంది. ఇట్లాంటి మీరు తీసుకువెళ్ళాలా, కొత్త కొత్త కలెక్షన్ చాలా బాగుంది, టూ సెవెంటీ ఫైవ్. ఇది ఒక ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫ్యాన్సీ వెరైటీస్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ శారీస్ మనం ఓపెన్ చేస్తాం, ఫ్యాన్సీ శారీస్ ఉంది ఈ టైప్ లో. ఈ టైప్ శారీస్ చూడండి, చాలా బాగుంది, డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. శారీ చూడండి, చాలా మంచిగా ఉంది. New varieties biscuit colour sarees అంటారు దీనికి. ఈ టైప్ శారీస్ కూడా చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ శారీస్ చూడండి, న్యూ వెరైటీస్ న్యూ కలెక్షన్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ శారీస్ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. దీనికి బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచిగా ఉంది. ఈ టైప్ చూడండి, ఫ్యాన్సీ బ్లౌజ్, ఆపోజిట్ కాంట్రాస్ట్ గా బ్లౌజ్ ఇచ్చినారు ప్రతి శారీస్ పైన. రేట్ అయితే చాలా తక్కువ రేట్ ఉంది, మంచి కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి, న్యూ వెరైటీస్ ఇప్పుడు ఫస్ట్ ఫుల్ రన్నింగ్ ఉంది. ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, మొత్తం కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. వన్ పీస్ కి rate only four four thirty five rupees, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు ఒక్క చీరలకి రేట్ పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్. ఇది colour matching, eight colour matching ఉంది. ఎయిట్ పీస్ మొత్తం అట్లానే సెట్ అయి తీసుకోవాలి, ఒకటైతే అసలు రాదు. ఇది ఒకటైనా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. బనారస్ మౌ ఐటమ్ ఉంది, చాలా మంచిగా ఉంది. సూపర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. ఎప్పుడు ఐటమ్ తీసుకోపోవాలి, ఫటాఫట్ సేల్ చేయాలా, మళ్ళా రావాలి, రిపీట్ రిపీట్. మంచి కలెక్షన్ ఉంది. ఈ టైప్ శారీస్ మీరు కొత్త కలెక్షన్ తీసుకెళ్ళండి, ఫాస్ట్ గా అమ్మండి, ఫాస్ట్ గా రండి. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది. రేట్ కూడా చాలా చాలా తక్కువ రేట్ ఉంది. మీరు చూడండి, రేట్ కూడా చెప్తా ఉంది. దీనికి దీనికి ఫస్ట్ మనం కలర్ మ్యాచింగ్ చూస్తున్నాం. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. వన్ పీస్ కి రేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ పడుతుంది మనకి one piece rate four thirty five, నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. చాలా బాగుంది. ఈ టైప్ చూడండి కలర్ మ్యాచింగ్. ఫాస్ట్ గా అమ్మండి, ఫాస్ట్ గా రండి, ఎట్లాంటి ఐటమ్ తీసుకెళ్ళండి. కరస్ పైన ఉంది, కరస్ టైప్ లో చాలా బాగుంది, పట్టు టైప్ లో ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఇది కూడా ఒకసారి మనం సారీస్ పూర్తిగా ఓపెన్ చేస్తున్నాం. ఈ కరస్ మోడల్ పైన ఉంది, పట్టు స్టైల్. ఇది కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఇప్పుడు సారీస్ అయితే ఈ టైప్ సారీస్ కూడా ఓపెన్ చేస్తున్నాం. చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. ఈ టైప్ లో బ్రోకెట్ పళ్ళు కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఎట్లాంటి బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. ఎట్లాంటి బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. సారీస్ కి పళ్ళు కూడా మంచిగా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, ఎట్లాంటి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ కి రేట్ ఇంక్లూడింగ్ జిఎస్టీ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ఓన్లీ త్రీ నైన్టీ ఫైవ్. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. మీనాకరి సారీ చూడండి, చాలా బాగుంది. ఫ్యాన్సీ వెరైటీ డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం పూర్తిగా ఓపెన్ చేస్తున్నాం. మంచిగా ఉంది, లేటెస్ట్ గా ఉంది. ఈ టైప్ మీకు బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా వెరైటీస్ కనిపిస్తుంది. మీనాకరి పళ్ళు కూడా సూపర్ రేట్ కనిపిస్తుంది. ఎట్లా ఐటమ్ మీరు తీసుకోవాలండి, ఫాస్ట్ గా అమ్మండి, ఫాస్ట్ గా రండి, ఎట్లా ఐటమ్ తీసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిపోతుంది, మీరు అట్లా ఐటమ్ తీసుకుపోతుంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది. పట్టు సారీస్ చాలా బాగుంది. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. ఈ టైప్ లో వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి, ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్ పడుతుంది మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు వన్ పీస్ కి రేట్ పడుతుంది, ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. కొత్త కలెక్షన్, కొత్త వెరైటీస్ కావాలి మన Raj Laxmi textile India private limited visit చేయండి. ఎనీ టైం కొత్త అప్డేట్ వెరైటీస్ దొరుకుతుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, కరస్ పైన ఉంది, చాలా బాగుంది. ఇది కూడా గ్యాప్ బార్డర్, ఫ్యాన్సీ బార్డర్ ఇచ్చినారు. కరస్ లో సిల్వర్ డిజైన్ ఇచ్చినారు, సిల్వర్ డిజైన్ ఇచ్చినారు. ఇది డిజైన్ కూడా ఇప్పుడు ఫుల్ రన్నింగ్ లో ఉంది. ఒకసారి సారీస్ కూడా మనం ఓపెన్ చేస్తాం చూడండి. అట్లా పళ్ళు మీకు కనిపిస్తుంది. సారీస్ కి బార్డర్ కూడా సూపర్ రేట్ కనిపిస్తుంది, చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి ఎట్లా ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఆపోజిట్ ఉంది. ఇవి కూడా చాలా మంచిగా ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ టు సెట్ తీసుకోవాలా, ఒకటి ఒకటి అస్సలు రాదు. దీనికి ఓన్లీ ఫోర్ కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా బాగుంది. అట్లాంటి ఫోర్ పీస్ మొత్తం సెట్ why తీసుకోవాలా. వన్ పీస్ కి రేట్ ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా ఒకసారి సారీస్ మనం ఓపెన్ చేస్తున్నాం. ఇట్లాంటి చూడండి, అంబోజ్ అంటారు దీనికి. ఈ టైప్ సారీస్ కూడా సూపర్ రేట్ ఇచ్చినారు, డిఫరెంట్ గా కలెక్షన్ ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్, న్యూ కలెక్షన్. పళ్ళు చూడండి, పళ్ళు కూడా చాలా మంచిగా ఇచ్చినారు, గ్రాండ్ గా ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ మీరు ఆల్ ఓవర్ చూడండి. బ్లౌజ్ చూడాలా, బ్లౌజ్ అయితే దీనికి ఎట్లాంటి చేతుల డిజైన్ కూడా ఇచ్చినారు. ఈ టైప్ లో చూడండి, చాలా బాగుంది. అంబోజ్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. కొత్త కలెక్షన్ ఉంది, న్యూ వెరైటీస్, న్యూ కలెక్షన్ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ మీరు పూర్తిగా సారీస్ చూడండి. ఫస్ట్ అయితే one piece rate including G S T మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్, మూడు వందల యాభై రూపాయలు మన అక్కచెల్ల గురించి. చాలా బాగుంది, benefit item, only three fifty rupees. చాలా బాగుంది ఐటమ్. ఇవి ఒక ఐటమ్ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది, మంచి వెరైటీస్ ఉంది, ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీ చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా చూడండి. అట్లాంటి పళ్ళు చూడండి, టోటల్ గా మీడియం రేంజ్ లో మీకు చూపిస్తున్న ఈ రోజు వీడియోలో. ఈ టైప్ పళ్ళు చూడండి, బార్డర్ ఆపోజిట్ కాంట్రాస్ట్ కి ఇచ్చినారు. కొత్త కలెక్షన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సూపర్ హిట్ ఇచ్చినారు, సూపర్ బ్లౌజ్, కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ సారీస్ కూడా మీరు చూసుకోవచ్చు.
చాలా బెస్ట్ గా ఉంది, న్యూ వెరైటీస్ గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీరు చూడండి. ఫాస్ట్ గా రన్నింగ్ లో ఉంది ఐటమ్ చూపిస్తాను, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ చూడండి colour matching. One piece rate including G S T మనకి ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు one piece rate including G S T. ఇది ఒక ఐటమ్ చూడండి, లైట్ వెయిట్ పట్టు అంటారు దీనికి, ఉప్పాడ స్టైల్ టైప్ లో ఇచ్చినారు. చాలా బాగుంది ఐటమ్ అయితే, మంచిగా ఫాస్ట్ గా రన్నింగ్ లో ఉంది. ఒకసారి సారీస్ కూడా చూడండి, ఓపెన్ చేసి చాలా బాగుంది ఐటమ్ అయితే. డ్రెస్ పళ్ళు టోటల్ గా ఇచ్చినారు, డ్రెస్ పళ్ళు టోటల్ గా డ్రెస్ పళ్ళు ఆల్ ఓవర్ సారీ చూడండి. ఈ టైప్ లో పళ్ళు కనిపిస్తుంది మీకు. సారీస్ బ్లౌజ్ చూడండి, ఎట్లాంటి బ్లౌజ్ చూడండి డిఫరెంట్ గా ఉంది. మొత్తం పూర్తిగా సారీస్ మీరు చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఫాస్ట్ గా రన్నింగ్ లో ఉంది ఐటమ్ అయితే అయితే డిఫరెంట్ గా కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి ఇంక్లూడింగ్ జిఎస్టీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలు, only six ninety five rupees, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు ఒక్క చీర రేట్ పడుతుంది. మళ్ళా జిఎస్టీ కూడా లేదు. చాలా బాగుంది కలర్ మ్యాచింగ్ అయితే. ఈ టైప్ టోటల్ కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. అట్లాంటి మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ అయితే అస్సలు రాదు. ఇదే ఒక ఐటమ్ చూడండి, కుప్పడం స్టైల్ టైప్ టైప్ లో ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఈ టైప్ శారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది. ఇట్లాంటి శారీస్ కూడా చూడండి. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ రన్నింగ్ లో ఉంది ఐటమ్ చూపిస్తున్నాం. మ్యారేజ్ సీజన్ వస్తుంది, పెట్టి వాడికి అట్లాంటి అమ్మడానికి మన కస్టమర్, చిన్న చిన్న కస్టమర్ అమ్మడానికి వాళ్ళ కస్టమర్ గురించి ఈ టైప్ శారీస్ అయితే చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫుల్ జాకెట్ చూడండి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇది బ్లౌజ్ కనిపిస్తుంది. ఇది పళ్ళు ఉంది, సెల్ఫ్ డిజైన్ ఇచ్చినారు, సెల్ఫ్ టు సెల్ఫ్ డిజైన్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్స్ మీరు చూడండి, న్యూ వెరైటీస్ టోటల్ గా న్యూ ఉంది. One piece rate including G S T rate పడుతుంది మనకి త్రీ టెన్ రూపీస్, మూడు వందల పది రూపాయలు ఒక్క చీర రేట్, ఓన్లీ త్రీ టెన్. ఇది ఒక ఐటమ్ చూడండి, జార్జెట్ క్లాత్ అంటారు, జార్జెట్ మెత్తటి క్వాలిటీ ఉంది. మీ రేట్ చెప్తా పరేషాన్ అయిపోతారు, అంత తక్కువ రేట్ లో ఉంది ఐటమ్, చాలా బాగుంది. సూపర్ హిట్ ఫాస్ట్ రన్నింగ్ లో ఉంది ఐటమ్, గ్యాప్ బార్డర్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా బెస్ట్ గా ఉంది, కొత్త కలెక్షన్ ఉంది, డిఫరెంట్ గా న్యూ వెరైటీ చాలా బాగుంది. ఈ టైప్ ఆల్ ఓవర్ సారీస్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, కాంట్రాస్ట్ గా బ్లౌజ్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ ఆపోజిట్ బ్లౌజ్ మీకు కనిపిస్తుంది. ఈ ఐటమ్ కి కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, చాలా బాగుంది. రేట్ చాలా తక్కువ రేట్ ఉంది, three ninety nine rupees, only three ninety nine offer rate, చాలా బాగుంది. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చాలా బాగుంది. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా బాగుంది ఐటమ్ అయితే. ఫ్యాన్సీ కలెక్షన్, టోటల్ గా ఫ్యాన్సీ కలెక్షన్, రేట్ చాలా తక్కువ.
Lift ground floor पे आना जो
ఫాస్ట్ ఫాస్ట్ రన్నింగ్ ఐటమ్ చూడండి, చాలా బాగుంది ఐటమ్ అయితే. పళ్ళు సూపర్ హిట్ ఇచ్చినారు, టోటల్ కొత్త కలెక్షన్, డిఫరెంట్ గా new varieties, new varieties different గా బ్లౌజ్ కూడా చాలా మంచిగా వెరైటీస్ గా ఆర్డర్ ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ మీకు చూపిస్తున్నాను. Fancy varieties, fancy colour matching ఉంది, డిఫరెంట్ గా ఉంది. దీనికి ఈ టైప్ లో కలర్ మ్యాచింగ్ చూడాలి మీకు. కలర్ మ్యాచింగ్ మీరు చూడండి, చాలా హైలైట్ గా ఉంది, డిఫరెంట్ గా ఉంది. One piece rate including G S T rate పడుతుంది మనకి. వన్ పీస్ కి రేట్ ఫోర్ థర్టీ రూపీస్, నాలుగు వందల ముప్పై రూపాయలు వన్ పీస్ రేట్. ఇది ఒకసారి చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది, చాలా ఫాస్ట్ గా రన్నింగ్ ఉంది. ఈ ఐటమ్ పేరు ఉంది బత్రా, బత్రా అండ్ ఫాస్ట్ రన్నింగ్ ఉంది, చాలా మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచి కలెక్షన్, డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉంది. ఇది కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంది. మీకు అందరు కస్టమర్ ఆన్లైన్ లో ఈ ఐటమ్ డిజైన్ ఫాస్ట్ గా రిపీట్ రిపీట్ ఇస్తారు. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ కలర్ మ్యాచ్ కూడా మీరు చూడండి, చాలా బాగుంది, మంచిగా ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ జిఎస్టీ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు, only three seventy five rupees. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. కాశ్మీరీ వర్క్ అంటారు దీనికి. కాశ్మీరీ సెలెక్ట్ వర్క్ పళ్ళు డిఫరెంట్ గా వెరైటీస్ ఇచ్చినారు. ఫుల్ జకార్డ్ డిజైన్ ఇచ్చినారు. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. సెల్ఫ్ జకార్డ్ ఉంది డిఫరెంట్ గా. ఈ టైప్ బ్లౌజ్ కూడా చూడండి, చాలా మంచి వెరైటీస్, లేటెస్ట్ వెరైటీస్ బ్లౌజ్ కూడా ఇచ్చినారు. చాలా ఫ్యాన్సీ వెరైటీస్, న్యూ వెరైటీస్ ఇప్పుడు నడుస్తుంది. దీనికి కలర్ మ్యాచింగ్, కలర్ కాంబినేషన్ చూడాలి. ఇది కూడా మీకు చూపిస్తాను, చాలా బెస్ట్ గా ఉంది. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్, కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఎట్లాంటి కలర్ మ్యాచింగ్ చూడండి. ఇవి ఎట్లాంటి కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్ కి rate including G S T eight twenty rupees, ఎనిమిది వందల ఇరవై రూపాయలు. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఎట్లా చూడండి, కొత్త కలెక్షన్ డిఫరెంట్ గా. ఈ టైప్ ప్యూర్ జార్జెట్ క్లాత్ ఉంది. జార్జెట్ క్లాత్ ఫాస్ట్ రన్నింగ్ లో ఉంది. మ్యాంగో డిజైన్ చాలా బాగుంది, ఫ్యాన్సీ టైప్ లో. ఈ టైప్ సారీస్ కూడా చూడండి, న్యూ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ గా ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా కాంట్రాస్ట్ గా ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడండి, చాలా మంచి వెరైటీస్, మంచి కలెక్షన్ ఇచ్చినారు. లేటెస్ట్ చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి, దీనికి బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చినారు. రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది. One piece rate including G S T మనకి నాలుగు వందల పది రూపాయలు ఒక్క చీరలకి రేట్ పడుతుంది. దీనికి మీరు కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది చూడండి కలర్ మ్యాచింగ్ చాలా బాగుంది. వన్ పీస్ రేట్ నాలుగు వందల పది రూపాయలు. ఆపోజిట్ కాంట్రాస్ట్ గా జాకెట్ ఇచ్చినారు. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చినారు. ఈ టైప్ చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా మంచిగా ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలి, ఒక్కొక్క చీరలు అయితే అస్సలు రాదు. ఇది ఒక ఐటమ్ చూడండి, డిఫరెంట్ గా కనకరం కలర్ అంటారు దీనికి. ఈ టైప్ లో చూడండి, చాలా బాగుంది. కనకరం కలర్ చాలా బాగుంది, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది. వన్ పీస్ కి రేట్ పడుతుంది మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు, two seventy five one piece కి రేట్ పడుతుంది ఇంక్లూడింగ్ జిఎస్టీ రేట్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ పూర్తిగా శారీస్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ డిఫరెంట్ గా ఉంది. ఈ టైప్ చూడండి, బ్లౌజ్ చాలా మంచిగా ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ why తీసుకోవాలా, ఒక్కొక్క చీరలో అయితే అసలుగా రాదు. ఈ టైప్ శారీ చూడండి, చాలా మంచిగా ఉంది. ఇవి కూడా అట్లాంటి సెట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అస్సలు రాదు. ఈ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ గా కలెక్షన్, డిఫరెంట్ గా వెరైటీస్ ఉంది. ఇట్లా శారీస్ కూడా చూసుకోవచ్చు. ఇవి ఎట్లాంటి మొత్తం సెట్ తీసుకోవాలా, ఒకటైతే రాదు. ఇంకా ఇదే కాకుండా ఇంకే వెరైటీస్ మన దగ్గర చాలా ఉంది. జస్ట్ మన వీడియో గురించి కొన్ని చూపిస్తాను. మొత్తం ఫ్లోర్ చూడాలి, ఇది ఫ్లోర్ మొత్తం కనిపిస్తుంది. ఒక్కొక్క ఫ్లోర్ కి ఒక్కొక్క వెరైటీస్ ఉంది. మీరు షాప్ లో విజిట్ చేసినా ఇంకా కలెక్షన్ దొరుకుతుంది. ఇది మొత్తం ఫ్లోర్ మీకు కనిపిస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ లో total Banaras item, fancy item కనిపిస్తుంది. ఒకసారి మీరు షాప్ లో విజిట్ చేస్తే అన్ని కలెక్షన్, అన్ని వెరైటీ దొరుకుతుంది. ఇది ఈ ఫ్లోర్ కి మొత్తం total Banaras item, fancy item, పెట్టి బాడికి మ్యారేజ్ సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది. చాలా మంచి మంచి కలెక్షన్, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుంది. ఒకసారి మీరు షాప్ లో విజిట్ చేయండి. ఆల్ కస్టమర్, న్యూ కస్టమర్, పాత కస్టమర్ అందరికీ చాలా చాలా నమస్కారం. Thank you.